గా తండ్రి కొమరయ్య వేయినట్టు ఇయ్యా నీ వంతు సాగుకమ్మా నా భార్య.
అయ్యా నీ అంత సాగుకమ్మ నా భార్య,
ఇయ్య బాబ నేను వెళ్ళిపోతా ఓ బాబా.
ఆ బావ నేను వెళ్ళిపోతా ఓ బామ,
అయ్యో వకీల ఎవలతోని నా భార్య.
అయ్యా వచ్చిన ఎవరితోని నా భార్య,
ఇయ్య బామ నువ్వు చెప్పలేవా చంద్రవతి?
ఆ బావ నువ్వు చెప్పలేవా చంద్రవాతి,
ఇయ్య బామ నువ్వు చెప్పుతేనే ఓ బామో, వజ్రేములతో నువ్వు చెప్పిందంటే ఆ యములతో నేను వెళ్ళిపోతా, కొడుకుల బిడ్డలు నువ్వు దాదుకుంటావమ్మా.
ఆ బావ నువ్వు చెప్పుతేనే ఓ బావ.
ఆగో మన కొడుకుల పైన మన బిడ్డల పైన వజ్ర యములతో పోతానంటున్నాడే అవ్వా.
ఆ
ఆగో గానాడు కన్న తల్లి చంద్రవతి దేవి, నాదా ఇక నేను పోతున్న నాదా, మన ముగ్గురు పైల పిలగన్లు పైలవాని ఆ ముగ్గురు పిలగన్ల తీసి భర్త చేతు లోపల పెట్టి సాదుకుంటే పుణ్యము నాదా, సంపుకుంటే బాబు అని భర్త ముఖము చూసుకుంటా నాదా ప్రాణేశ్వర నాదా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక నేను బ్రతుకా ఓ నాదా నాదా ఇక బ్రతుకా నేనుండా నాదా.
ఆ ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బతుకో
శివ శివ బామా, ఎంత మోసం చెప్పింది, వెళ్ళిపోతావా నేను?
ఓ నాదా, ఇక బతుకా నేనుండా.
ఇక బాబా గారి దేవుడు, బాబా గారి దేవుడు పాడు రాత రాసే ఓ నాదా బాబా గారి దేవుడు
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బతుకో
నాదా.
ఓ నాదా, ఇక బతుకా నేనుండా.
ఇక దోసగారి దేవుడు, దోసగారి దేవుడు దొంగ రాత రాసే ఓ నాదా దోసగారి దేవుడు.
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బతుకో ఓ నాదా,
అయ్యయ్యో
ఇక బతుకా నేనుండా.
కన్న తల్లి భర్త ముఖము చూసుకుంటా విల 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 పెట్టుకొని భర్త పాదాల కాడనే ఇక విలవీల కొట్టుకుంటా ఓ దేవుడా, ఇక విడవడ్డ ప్రాణము నారాయణ,
విలవిల కొట్టుకుంటా ఓ దేవుడా, విడవట్టి బాలము నారాయణ, దేవుడా, ఓ దేవుడా.
ఇక విడవడ్డ ఓ దేవుడా.
విల విల విలలు కొట్టుకొని భర్త ప్రాధాల కాడ పడిపానాలు విడిసిందే నావ్వా.
ఏయ్!
రాజ్యాన రాజు భార్య ముఖం చూస్తుంటే కళ్ళల్లకెళ్ళి ప్రాణం పోయింది. కళ్ళు నిలబడి చూస్తున్నాయా ఓ తల్లులారా,
ఆయ్ రామా.
ఓ బామ చంద్రవాతి నా ప్రాణాల మీద పడ్డవాని ఒక్కసారి చెయ్యి తీసి భార్య తల మీద వేయంగానే చెయ్యి బరువు భార్య మీద పడ్డవోలే రెండు కళ్ళు మూసిందే నావా.
ఏయ్!
పొద్దు ఒడిసే కాడ పిలగళ్ళు వదిలిపెట్టి పొద్దుకే కాడికి నువ్వు వెళ్ళిపోతివా బాబా. ఓ బామా చంద్రవాతి,
ఆయ్ రామా.
బామా చంద్రవాతి,
ఏయ్!
శరణు వరగల్లు కోట శివశంభుని గుళ్ళ కాడ మందలించి మాయావతివా గానాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కాడ శివశంభుని గుల్లా కాడ మందలించి మాయామైతివా ఆనాడు నీవో.
శివశంభుని ఓ బామా నీవో, బామా చంద్రవాతి,
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడువాసి నువ్వే పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాయావతివా ఓ బాబా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కాడ శివశంభుని గుల్లా కాడ మందలించి మాయామైతివా ఆనాడు నీవో.
బామా చంద్రవతి,
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు వాసి పోతివా.
మనము ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలోన ఒక్కడిని ఉంటూ వంటివా ఓ బామా నన్ను ఒక్కడిని ఉండాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గతి చేసి పోతివా.
శరణు వరగల్లు కాడ శివశంభుని గుల్లా కాడ మందలించి మాయామైతివా ఆనాడు నీవో.
బామా చంద్రవాతి,
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు వాసి పోతివా.
మనము ఇద్దరము చూసేటి ఆ నిలువుట దాన్ని ఒక్కడిని చూడు అన్నవా ఓ బామా నన్ను ఒక్కడిని చూడాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గది పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాయావైతివా ఓ బావా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
మనము ఇద్దరము దీనేటి అసిలి పల్లెవులోన ఒక్కడిని నేను అన్నవా ఓ బామా నన్ను ఒక్కడిని దీనానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది వేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాయావైతివా ఓ బావా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడుతోడు వాసి పోతివా.
రాజు చంద్రశేల రాజు భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నాడవ్వా. చూడు ఎవరాల సావు కవరాలది సర్కార్ రకమాలది 6 ఆవిడ పట్నం ఉన్నది, 12 ఆవిడ పొలవారున్నది. లంకకు దొంగకు నూరే లాయిసు అయినోరికి అర్ధావుతూ అల్లరు. మంచోడు చచ్చిపోతే 10 రూపాయల ఖర్చు పెట్టుకొని పోయి బళ్ళు కట్టుకొని పోయి ముఖం చూసేస్తాము. చెడ్డగా చచ్చిపోయినప్పుడు వాడు ఉన్నప్పుడు వాగినారు వాడి కొసాగిలి దొక్కద్దు అన్నారు.
అబ్బో పోదు.
ఏదైనా నలుగురికి పట్టింపు అన్నారు. అయ్యో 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 అంటే ఏమున్నది, రాని ప్రాణం బా, రాని ప్రాణం బాయే. అయ్యా చంద్రశీల మహారాజా 25 మంది కైకులలో పెట్టి ఏడిపించిన సచ్చిపోయిన నీ భార్య లేసి రాదు. ఆ దానం చేసుకోవాలా అని మాట వలికటల్లకు అండిన అన్నం ఇంటి లోపల ఉంటే పాసిపోతుందయ్యా. చనిపోయిన పీనుగలు ఇంటి ముందటుంటే సాయంత్రం వల్ల అయితే సంద పీనుగు అన్నారు. 6 వడ్డాలు 2 నిలువులు తీసుకువచ్చి చూడు అవ్వ, అందరికి ముత్తైద సావు దొరకదు, నూట్లకో కోట్లకో 10 మందికే దొరుకుతుంది.
ఎట్లా?
ఆమె ముత్తైద సావు అంటే చూడుండ్రి, భర్త ఉండంగానే భార్య చచ్చిపోయిన దాన్ని ముత్తైద సావు అన్నారు. ఆమె ఆనాడు దినమంది కనుకనేమి తడిపెడి తడిపెడి తానాలు పోసిండ్రు. 10,000 పట్టు సీర 5,000 అద్దాల జాంగిడి తొడుగు ఇచ్చిండ్రు. ఆనాడు నీ తిరుమల తిలకము దిద్దిండ్రు. పేడ లోపల వంట పెడితే కనుకనే మరో పార్వతి కల్లా పంచవర్ణాలు కనిపిస్తారాట. ఆమె పేడల్లో పెట్టుకొని ఆమె దానం చేసుకుందామా అని ఆనాడు దినమందు ఆమె కన్న తల్లిని ఎట్లా లేపుతున్నారు గోవింద గోవింద అని. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన మాయ జీవులంట.
మట్టి బొమ్మలంట ఇవి మాయ జీవులంట.
ముగ్గురు అన్నదమ్ములంట చెట్టు అన్నదమ్ములంట చేసిన మట్టి బొమ్మలంట మాయ జీవులంట.
చలో
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగవంతా నరుడా కాకి బలగవంతా. చేతుల బెల్లం కరువైనాక ఎవరు రారి అంట మనకు
ఎవరు కుంపటంట
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి భగవంట, నరుడా కాకి భగవంట. చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారి అంట, మనంట ఏమా కుంపడంట.
అయ్యో భూములున్నాయని జాగలున్నాయని
కొంత ముర్రవోకే మనస కొంత ముర్రవోకు ఎములోడత్తి తోలక బొంగ భూములు రావంట మనకు జాగలు రావంట.
భూములు లేని జాగలు లేని కొంత మురవోకే, కొంత మురవోకు, భూములు రావంట, మనంట జాగలు రావంట.
కొడుక కొడుకులున్నారని బిడ్డలున్నారని కొత్త
కొంత ముర్రవోకే మనస కొంత ముర్రవోకు
ఆ ఇచ్చిన దేవుడు తీసుకుపోంగా కొడుకులు రారంట.
మనకు బిడ్డలు రారంట.
కొడుకులు బిడ్డలు కొంత మురవోకే, కొంత మురవోకు, నా ఇచ్చిన దేవుడు కొంత కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
అయ్యో ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యో ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యమే.
అయ్యవేరయ్యా
అల్లునికి ఇచ్చే అప్పు మళ్ళా అడగరాదయ్యా తిరిగి చేతికి రావయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యరాదయ్యో, ఇస్తే కయ్యవేనయ్యా. అతనికి ఇచ్చిన అప్పు వల్ల అడగరాదయ్యో, అసలే చేతికి రాదయ్యా.
మనము ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో దాన్ని చూడరాదు.
రాదయ్యా
ఇంటి వెనుక తేలబాయి తోడరాదయ్యా నీళ్లు పనికి రావయ్యా.
రాదయ్యో తాగరాదయ్యా.
ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో, నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనుక తోడబాయి తోడరాదయ్యో, తాగా పనికి రాదయ్యా.
మూడు తొవ్వలున్న కాడ దిగుడు తిప్పుడు గల్లవన్నారు. ఆ దేవతల కాలం లోపల వలికిళ్ళ గడ్డలున్నారు, నరుల కాలం లోపల అది కాట్నాల గడ్డన్నారమ్మా. కాట్నాల వేడికి చేరవచ్చిండ్రు. తిప్పుడు గల్ల చేసుకొని కాట్నాల వేడికి చేరవచ్చు. మూడు చుట్టూ తిరిగిండ్రు. తలాపు ఉండెత్తేసి కన్న తల్లిని కడిగినేవి కాట్నం లోపల వండబెట్టే నీళ్ళ కట్టెల మీదికి వెళ్ళి పెట్టిండ్రు. ఇంత జాగలు సిరిగంధం చెక్కలు, మామిడి జాగలు మరిగంధం చెక్కలు, ఐతీర్ల కట్టెలు పెట్టిండ్రు. కన్న తల్లిని కనుకనేవి కట్టె లోపల కాల పెడదామన్నారమ్మా. ఆమె కాట్నానికి అగ్గి అంటూ పెడితే బరబర బరబర కాట్నాలు కాలి కూలుతున్నాయి. ఓ తల్లురారు
ముగ్గురక్క పిల్లల చేత పట్టుకున్నాడా,
దయంగానే పిలగల్లా దగ్గరకల్లా తీసనా
సాయంకాలే పిల్లల దగ్గరికి అల్లారీసనా,
ఏ తని వేడి తాను తానామూలే పోసనా
అని బేటి తానము తానముల్లా పోసనా,
దూదుల్లారే పాలు పాలు నడుపుతున్నరా.
దూదులానే పాలురా పాలు నడుపుతున్నాడా.
ఒరే పీలాగల్లా కైతరా పాలు తాగిస్తున్నాడా.
పిల్లగల్లాగైతేనా పాలు తాగిస్తున్నాడా.
పిలగళ్ళకు పాలు తాగిస్తే మనిషి ఒక్క నిలబడితే ఆగుతాడు కానీ కాలవేదన ఎప్పుడు ఆగబోదు. ఆ వానాటి వందు అల్లారి ముద్దుగా వరిసేతుల బంతుల పిలగళ్ళ సాదుకోవంగా పెంచుకోవంగా ఒక్క నెల పోయి 2 నెలల పిలగళ్ళు పెరుగుతున్నారు. ఓరి 2 3 నాయన 5 నెలల పిల్లలు,
2, 3 4 5 నెలల పిల్లలు,
అవి 5 నెలల పిల్లలు పెరుగుతున్నారు.
5 నెలల పిల్లలు పిల్లలు పెరుగుతున్నారు.
5 1 6, 6 నెలల పిల్లగళ్ళు రాయే బాపు అని ఆ అమ్మన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది.
ఆ
పిలువని పిలువని మధువులకించెను ఆయాసంలో ఆనందంలో పలికే తొలి పలుకు ముందుగాను అమ్మో అన్నరవ్వా.
ఆ
ఆమె సాదుకోవంగ పెంచుకోవంగ 1 ఏడు పోయి 2 ఏళ్ల పిలగళ్ళు పోయి 2 3 5 ఏళ్ల పిలగళ్ళు పెరుగుతున్నారు.
ఆ
ఆ 5 ఏళ్ల నాటికి కన్న తండ్రి కళ్ళ చూసిండు.
ఆ
చదువు రాని మనిషి సభ లోపల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువులు అన్నారు. దొంగలకు దొరకంది చదువు, మన సచ్చదాకా తనువును అంటుకొని ఉండేది తప్ప చదువు తప్ప ఏది కాదు అన్నారు. ఆ గురుకుల పాఠశాల లోపల ధర్మ స్కూల్ బల్లల్లా ఆ కొడుకుల వడగొట్టాలి, నా బిడ్డలు వడగొట్టాలి అని ముగ్గురు పిల్లగళ్ళ తీసుకుపోయి బడి లోపల అప్పచెప్పి ఆగో ఇంటికి చేరవచ్చి భార్య లేని మొగోడు కూడుగ్గ పట్టి ఉన్నాడు. ఓ తల్లులారా, దినదినానికి భగవంతుడి కనుకనేమి చనిపోయేలా మరిపిత్తడాట. నా బిడ్డే నాకు సర్వస్వం, నా కొడుకే నాకు సర్వస్వం, నా భార్య నన్ను ఎడగాని కోతిని వేసి వెళ్ళిపోయిందా అని ఆ రాజ్యాన రాజు ఏడంత్రాల మాల లోపల ఉండంగా వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా చంద్రశీలపురి పట్నం లోపల పట్నం మీది ప్రజలందరూ ఓరి ఎవరి మాటలు మాటలు అంటున్నారు.
ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఎవరి మాటలు మాటలు అంటున్నారు?
ఓరి అన్నలు అన్నలు ఓ అన్నలు నా అన్నలు, ఓరి అన్నలు అన్నలు,
అన్నలు ఓ ఎన్నలు నా ఎన్నలు,
అరే నీకన్నా ఎక్కువ నా అన్నలు,
ఓ ఎన్నలు నా ఎన్నలు, ఓ ఎన్నలు నా ఎన్నలు,
ఓరి అయ్యో అన్నరా,
అయ్యో అందరూ దాయి దాయి అందరా, దాయగల్లా అందరూ, సేవగల్లా
దాయి దాయి అన్నరా, దాయగల్లా అన్నరు, దేవగల్లా అన్నరా,
ఓరి మీకన్నా
అందరా, మీకన్నా ఎక్కువ
ఎక్కువ మాకు ఎవరున్నారు
ఓరి నాకన్నా
మాకెవరున్నారు?
ఎక్కువ?
ఎక్కువ ఓరి మీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ మీకెవరున్నారు?
ఏ చెప్పేది మాటలా నేను చెవులందు పెట్టరా, ఏ ఎన్నవయ్య ముచ్చటా ఇక మీరు బాలగిందరా.
ఎప్పుడైనా మాటలా ఎవరిని పెట్టరా? అరవై ఉంచునా నువ్వు వాళ్ళకిద్దా?
ఒరే అన్నలారా, భార్య చచ్చిపోయిన చంద్రశేల రాజు రాజ్యం అంటలేడు, దేశం అంటలేడు.
ఓయ్
ఆగో రాజ్యం లోపల రాజు ఉంటేనే రాజ్యం అంతా చల్లగుంటది, దున్నుకున్న భూమి అవుతుంది, మాటకారిదే రాజ్యం అవుతుంది. అట్లా కాకుండా గాని మనం మంచి మారిడి వస్తే ఇంటికి పుట్టడొచ్చే సమయం లోపల కొండ కొండ మృగాలన్నీ చేరవచ్చి ఆగో పంట చేనులన్నీ నాశనం చేస్తున్నాయి.
వంట చేనులు
ఆడగల్లోళ్ళం పిల్లల గల్లోళ్ళం. ఆగో జానెడు పొట్టకు మనం లచ్చదాకా చేసిన ఈ అప్పు తీరతలేదు. ఎప్పుడు ఈ ప్రాణం ఎప్పుడు ఊసిపీడుతుందో ఎవరికి తెలియదు. ఈ అప్పు తీరాలంటే మనం సచ్చదాకా కష్టపడుకుంటూనే పోవాలి. ఆగో రాజ్యాల రాజువేటికి ఆగో మనం వెళ్ళిపోదామా అని పట్నం మీద ప్రజలందరూ కట్టగట్టుకొని చంద్రశేలరాజు ఇంటికి ఎట్లా వస్తున్నారు? ఓ రామ రామ.
రాజ్యాల రాజు కచ్చిరి మీద కూర్చొని రాజ్యం వెళ్తున్న ఇళ్ళల్లో కూర్చున్నాడు. ముగ్గురు పిలగళ్ళు బడికి పోతున్నారు. బడి గంటగా ఇంటికి వస్తున్నారు. పిలగళ్ళకు వంటలు వేసుకుంటే రాజు అన్న వండి పెడుతున్నాడు. కోటి వేల మంది ఏమనుకున్నారు, రాజు లేకపోతే రాజ్యమే పాడైపోతుంది. ఈ ఊళ్ళో మనం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఏ కట్టం వచ్చినా ఏ బాధ వచ్చినా రాజుతో చెప్పుకునేటోళ్ళము. ఇలా ఎంతన కానీ రాజు మన బాధ తీస్తున్నాం, ఈ ఊళ్ళో ఉందాము, లేకపోతే పరాయి రాజు తల రాసుకుందామా అని కోటి వేల మంది చూసినమా తల్లి పిల్లలు పట్టుకొని కోటి వేల మంది రాజులు చూడు. ఆగో రాజు బయటకు వచ్చినారేమో దేవుడా,
రాజుపేటకి వచ్చినారు దేవుడా,
రాజు బయటకు వచ్చినారు నారాయణ.
రాజుపేటకి వచ్చినారు నారాయణ.
ఓరి ఏమిటయ్యా రాజవర్యా, రాజవర్యా,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నేను ఒక్క మాట చెప్పుతున్నావు రాజవర్యా, మా మాట మన సందు పెట్టు రాజవర్యా.
ఒక మాట చెప్పుతున్నావు రాజవర్యా, మాట మనసు పెట్టు రాజవర్యా,
నువ్వు ఇన్ని రోజుల బట్టి రాజవర్యా, నువ్వు రాజ్యానికి దూరమయ్యా రాజవర్యో.
ఇన్ని రోజుల బట్టి రాజవర్యా, రాజానికి దూరమయ్యా రాజవర్యా.
అయ్యవో రాజవర్యా, రాజు లేకపోతే రాజ్యమే పాడైపోతా, దేశమే పాడైపోతుంది.
ప్రభువా ప్రభు
నువ్వు కత్తిరి ఏలతలేవయ్యా, నువ్వు కత్తిరి ఏలకపోతే ఓ వాడ కొట్టుకుంటారు, ఓ వాడ దండుకుంటారు, ఓ వాడ లేని హత్యలు జరుగుతున్నాయి అయ్యా. అదే కాకుండా గాని మన పాలకుల సౌళ్ళు పడమ తంగలి ఎర్రగడ్డ పాడు మీద జొన్న సేళ్ళు పోతున్నా ఎత్తుల గాని కోతులకు కొర్రల మీద కోతుల పాలైతున్నాయి.
ఏయ్
పల్లి చెల్లని పెడితే పందుల పాలైపోతున్నది, మక్కలు నక్కల పాలైపోతున్నాయి. లేని పంట చేనులన్నీ జీవ మృగాలన్నీ పంట చేనులు పారేస్తున్నాయ్యా. నువ్వు అమ్ములు బాణాలు బట్టి రాజవర్యా,
అమలు బాణాలు బట్టి రాజవర్యా,
నువ్వు వేట మార్గాలు కాదు రాజవర్యా, నువ్వు వేటాలు వేసి కాదు రాజవర్యా.
వేట మార్గాలు కాదు రాజవర్యా, వేటాలు చేసి కాదు రాజవర్యా.
అమ్ములు బాణలు పట్టుకొని వేట మార్గాలు వేసి నీళ్ళ దుప్పుల కొడుతున్నావు, ఈ ఊళ్ళో ఉంటావయ్యా.
కొడుకులారా,
తినబోద తిండి లేదు, కట్టబోద బట్టలు అన్నవ రామచంద్ర బట్టో బంగారం మాకున్నది. ఈ రోజు లోపల అమ్ములు బాణలు బట్టి వేట మార్గం వేసినా ఈ ఊళ్ళో ఉంటాము మేము. పరాయి రాజమయ్యా రాజవర్యో,
పారాయి రాజవయ్యా రాజవర్యా,
ఓరి మేము వెళ్ళిపోతామయ్యా రాజవర్య.
అయ్యో మేము వెళ్ళిపోతామయ్యా రాజువార్యో.
కొడుకులారా, రాజా ప్రజల కష్టము తీర్చేవాని నువ్వు తప్ప ఎవ్వరు కాదు.
ఆ
ఆలుగల్లొల్లం పిల్లల గల్లొల్లం మంట మానడు వస్తే ఇంటికి వచ్చే సమయం లోపల కొండ కొండ మృగాలన్నీ పంట పొలాలు నాశనం చేసినాక మేము భూమి మీద ఉండుడెందుకయ్యా? నువ్వు రాజువే ఇంట్లున్నాక మేమెందుకు బతుకుడు భూమి మీద కాదు లేదు అంటే పరాయి పట్నం వలస పోతాం అనటల్లకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి.
ఆ
కొడుకులాల మీరు వేయనాక నేను ఇంట్లో ఒక్కరిని నేనట్లుంటారా?
తండ్రి
ఆమె ఎంత దూరం పోయినా ఎప్పటికీ ఇంట్లుంటే మంచిది కాదయ్యా. తిరగాల ఆరిది తిరిగి సెడ్డది, మొగోడు తిరగక సెడ్డడు. ఆ అడవి లోపల కొండ కొండ మృగాల ఎల్లగొట్టు అన్నబోలే. కొడుకులారా, అయిన దానికి ఆయాసం లేదు, జరిగేదానికి సింతేం లేదు, ఇక జరగబోయేదానికి బాధేం లేదు. ఎవరుండే లోగిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోండ్రి. నేను మంత్రివాణ్ణి కులాల సుంకరి మల్లయ్యని తీసుకొని జెండగట్టి తెలియాట మార్గం అంటే రాజుల కులం లోపల పుట్టినప్పుడు 12 ఏళ్లకు ఒక్కసారి అత్తదాట అది జెండగట్టు తెలియాట మార్గము. ఆగో నేను ఇప్పుడే ఇదే గడియ లోపల ఆగో నేను వెళ్ళిపోయి ఎల్లగొట్టి వస్తానన్నాడు చంద్రశేల రాజు.
రామ.
రారా నా కొడక సుంకరి మల్లయ్య అని సుంకరి మల్లయ్యని తీసుకొని చంద్రశేల రాజు అమ్ములు బాణాలు పట్టుకొని అడవి లోపల ఇక మనం వెళ్ళిపోదామని ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో,
అల్లల్లాలేరడి జమేదారి కోయిలా, వాళ్ళలేరడి జమేదారి కోయిలా.
గుప్పించి రాజులా జమేదారి కోయిలో, గుర్రమద ఎక్కినా జమేదారి.
ఏం చెప్తావు కానీ
దారి కోయిలో
అల్లల్లాలేరడి జమేదారి కోయిలా, వాళ్ళలేరడి జమేదారి కోయిలా.
అరే డీలు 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 డీలమ్మ నాగులో
చల్లువనాలేదాకా చల్లనాగులో
నీలు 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 నీలమ్మ నాగులా, గల్లు వనలేదా చల్ల నాగులా.
డీలు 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 డీలమ్మ నాగులో గల్లు
ఏదాకా చల్లనాగులో
నీలు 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 నీలమ్మ నాగులా, గల్లు వనలేదా చల్ల నాగులా.
అరే మడువ తన్ను తన్నే గజ్జల్ల నాగులో, కొరడు దెబ్బ కొట్టే గజ్జల్ల నాగులో,
నీలు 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 నీలమ్మ నాగులా, గల్లు వనలేదా చల్ల నాగులా.
ఈగోల గుర్రవాట గజ్జల్ల నాగులో, ఈగ కొట్ట గజ్జల్ల నాగులో,
నీలు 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 నీలమ్మ నాగులా, గల్లు వనలేదా చల్ల నాగులా.
గోలి పోత గజ్జల్ల నాగులో.
నీలు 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 నీలమ్మ నాగులా, గల్లు గల్లు వనలేదా చల్ల నాగులా.
ఒక్కొక్క యావడాట గజ్జల్ల నాగులో, రాజు పోతాడమ్మా గజ్జల్ల నాగులో.
చల్లనాగులో
నీలు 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 నీలమ్మ నాగులా, గల్లు వనలేదా చల్ల నాగులా.
అడవిల రాజు నాట గజ్జల్ల నాగులో, పోతాడమ్మా గజ్జల్ల నాదులో.
నీలు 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 నీలమ్మ నాగులో కళ్ళు వరలేదాకా చల్లరాదులో.
మగురాలు వాడి అటి గజ్జల్ల నాదులో, ఓ కన్ను దాటినాడే గజ్జల్ల నాదులో.
నీలు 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 నీలమ్మ నాగులో కళ్ళు వరలేదాకా చల్లరాదులో.
గోడలాడి అటి గజ్జల్ల నాదులో, పిత్తళ్ళు దాటినాడే
గజ్జల్ల నాగులో
నీలు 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 నీలమ్మ నాగులో కళ్ళు వరలేదాకా చల్లరాదులో.
సన్నలాడి అటి గజ్జల్ల నాదులో.
రత్తల్లు దాటినాడు గజ్జల్ల నాగులో
నీలు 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 నీలమ్మ నాగులో కళ్ళు వరలేదాకా చల్లరాదులో.
మీరు మందులో పెట్టిన తీగ మామిడి దాటిండు, వల్ల ఉనోరు పెట్టిన వరుస మామిడి దాటిండు, కుక్కలో పెట్టిన పత్తి చేను దాటుకున్నా. ఓరి అడవి లోపల వేట ఎత్తాడు,
అడవిల బాల వెత్తన్నాడు,
వేరు అడవి లోపల వేటలు ఎత్తాడు.
అడవిల బాల వెటలేతాడు.
చేలు అడవిలో రాజాల రాజు కూడా వేటలు కూడా ఎత్తన ఉండు, లేళ్ళ కూడా ఉడతన ఉండు, దుప్పుల కూడా ఉడతన ఉండు, వనవద్దుల ఉడత ఉండు.
షాల్బాయ్ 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 షాల్బాయ్.
కొట్టి కొట్టి రాజ్యాన రాజు కూడా ఎట్టగొని రోపోతనే ఉన్నాడు.
ఉన్నాడు,
రాజు ఎట్టగొని
నీరాపోతూనే ఉన్నాడు.
ఉన్నారు.
రాజ్యాన రాజు ఏటగొనిపోయి ఆగో వద్దివాని చెట్టు కింద గిర్రం తిరిగి అడ్డం పడ్డడు. ఓ తల్లులారా, కొడుక సుంకరి మల్లయ్య ఏదికన్నా వెళ్ళిపోయి నీళ్ళెమ్మన్నాడు.
ఆ
సుంకరి మల్లయ్య నీళ్ళ వేయిండు.
ఆ ఆ.
ఆగో రాజు చెట్టు కింద వన్నాడు. ఆగో అడవి లోపల కులాల భోగం ఇద్దరు ఓ తల్లి బిడ్డలు వస్తున్నారు. ఓ తల్లులారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.